మా యూత్ తమ్ముళ్ళందరూ కూడా విజయ్ గాని, కుమార్ గాని, ఇంకా చాలా మంది మెంబర్లు ఉన్నారు. వారందరికీ ముఖ్యంగా ఉదయమే మా అక్క చెల్లెళ్ళందరూ పూలు తీసుకొని స్వాగతం చెప్పడానికి వచ్చిన మా అక్క చెల్లెళ్ళందరికీ నమస్కారాలు. పూలు ఎట్లా ఏమంటారు మంచిగా విచ్చుకుంటే మీ మొహాలు కూడా అంత సంతోషంగా ఉన్నాయి, ఇట్లా నవ్వుతూ పిలుచున్నాను. సో ఫస్ట్ ప్రోగ్రామ్కి రాగానే మీ అందరు నవ్వుతూ మనస్ఫూర్తిగా ఆశీర్వదించిన మా అక్క చెల్లెళ్ళకి, మా అన్న తమ్ముళ్ళకి, పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. చాలా సంతోషం. ఈరోజు ఎలక్షన్లు జరుగుతున్నాయి, మీకు అందరికీ తెలుసు. ఎప్పుడు ఎవరు వస్తారు, ఎలక్షన్లు అప్పుడు ఎవరు వస్తారు అనేది చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఎప్పుడు కనిపించిన వాళ్ళు ఇప్పుడు కొత్త కొత్త వాళ్ళు కనిపిస్తుంటారు, కొత్త కొత్తగా మాట్లాడుతుంటారు, ఏం చేయని వాళ్ళు కూడా మాట్లాడుతున్న సందర్భం మీకు అందరికీ తెలుసు. మనము మన తాండాకి ఈరోజు గ్రామ పంచాయతీ అయిందంటే ఎవరి పుణ్యాన్ని అయింది? కేసీఆర్ పుణ్యాన్ని అయింది. లేకపోతే ముందు గ్రామ పంచాయతీ ఉండేనా? లేదు. మన గ్రామ పంచాయతీ మనకు అయిందంటే కేసీఆర్ పుణ్యం. మన గ్రామ పంచాయతీ మనకు అయింది కాబట్టి మన సర్పంచ్ మనకి ఈడున్నాడు కాబట్టి మనకి ఇక్కడ గట్టిగా పనిచేయడానికి అవకాశం ఉంది. గతంలో ఒకసారి నేను ఇక్కడికి వచ్చినాను. వచ్చినప్పుడు మొత్తం తాండా తిరిగినప్పుడు ఏమడిగిండ్రు మీరు నాకు? ఆగు ఆగు, ఏమడిగిండ్రు? జాగలు అడిగిండ్రు. మాకు జాగలు ఇయ్యమ్మా, ఇండ్లు కట్టుకుంటాము, చిన్న చిన్న జాగలు ఉన్నాయి, మాకు ఇండ్లు కావాలని అడిగిండ్రు. అదే విషయం కేసీఆర్ గారి దగ్గరకు పోయి చెప్పిన నేను, ఇట్లా పలానా తాండా ఉంది, మాకు చిన్న చిన్న ఇండ్లు ఉన్నాయి, మొత్తం ఎస్టీ వాళ్ళే ఉంటారు, తాండాల స్థలాలు కావాలని అడిగినాను. వెనుకనే సీఎం గారు ఏం చేశారు, ఏ ఊర్లో జాగా ఉంటే, ఏ తాండాలో జాగా ఉంటే వెనుకనే తీసుకొని వాళ్ళకి ఇయ్యి అన్నారు. ముందు ఎంత అంటే 60 గజాలు అనుకున్నాం. కేసీఆర్ ఏమన్నారంటే 60 గజాలు సరిపోదు, 75 గజాలు చేసి కానీ ఇచ్చేయి అని చెప్పారు. మన దగ్గర మన చుట్టుపక్కల ఎట్లుందో మీకు తెలుసు, భూములన్నీ వేరే వాళ్ళందరూ కొనేసుకున్నారు. మనం కట్టుకునికే కావాలంటే భూమిని వెతకాల్సి వస్తుంది. పైసలు ఉంటే బంగారం దొరుకుతుంది కానీ మన దగ్గర భూమి దొరుకుతలేదు. ఎందుకంటే అంత ఖరీదైపోయిన భూమి మన దగ్గర అయిపోయింది. కోట్ల విలువలు చేసే భూమి ఉంది. మీకు గజం కొనాలంటే కూడా మీకు శక్తి లేదు. కాబట్టి పిల్లలందరూ పెరుగుతున్నారు, పెళ్లిళ్ళైనా కొత్త కోడళ్ళు వచ్చినారు, చిన్న ఇళ్ళల్లో కష్టమవుతుంది. కాబట్టి బతిన్లాడన్నా బామాయిలైనా ఎట్లయినా వాళ్ళ దగ్గరికి వెళ్ళి భూమి తీసుకొని ఇమ్మని కేసీఆర్ గారు చెప్తే, ఇక్కడున్న లచ్చనాయక్ గాని వీళ్ళందరూ చెప్పి భూమి చూడమని చెప్తే ఒక 2 ఎకరాలు చూస్తున్నారు. సర్టిఫికెట్లు తయారు చేద్దామని తయారవుతున్న లోపలనే మరి ఆ భూమి చేతికి వచ్చినాక ఇస్తే మంచిది. ఒకటిగా కాగితాలు పెట్టి ఇస్తే ఏం లాభం మీకు? కాగితాలు ఇస్తాం, ఓట్లు వేయించుకుంటాం, అది మోసం చేసినట్టు అవుతుంది కదా. భూమి చూపియాలా, కాగితాలు ఇవ్వాలా, మిమ్మల్ని భూమి మీదకి పంపిస్తేనే పని అయినట్టు. కాబట్టి దానికోసం కొంచెం ఆగి ఉన్నాం. మీకు ఇప్పుడు ఈరోజు మరొకసారి చెప్తున్నా, వచ్చేది కేసీఆరే, గెలిపించేది సబితమ్మనే. మీరు కాబట్టి మీరందరు కూడా కారు గుర్తు కోటేయండి, కేసీఆర్ కోటేయండి. వేసి కొట్లాడి, కేసీఆర్ ఎట్లా కొట్లాడి తెలంగాణ తెచ్చుకున్నాడో అట్లాగే సబితమ్మతో కొట్లాడి, కేసీఆర్ గారితో కొట్లాడి ఇండ్ల స్థలాలు చేసుకొని ఇండ్లు కూడా కట్టుకోండి. ఇండ్ల కూడా డబ్బులు కూడా ఇస్తాం, 3 లక్షల రూపాయలు కట్టుకునికే కూడా ఇస్తారు అలా. అర్థమవుతుంది కదమ్మా మీకు అందరికీ? ఇంకొక మాట మీకు, మనకు నీళ్ళు వస్తున్నాయా? బిందెలు పట్టుకొని పోతున్నారా లేకపోతే నల్లలు ఇస్తున్నారా? మన నల్లలు ఎవరు తెచ్చిరి? కేసీఆర్ తెచ్చిండు కదా. అడిగినామా మనం నల్లలు ఇమ్మని?